హాయ్ అండి అందరికీ. చూడండి, నేను రెండు శనివారాలు సప్త శని శనివారాల పూజను చేసుకున్నాను కదండి. ఏడు శనివారాలు చేస్తానని మొక్కుకున్నానండి. అందుకని ఈ వారం మూడో వారం అండి. అసలు ఎంత చక్కగా జరిగిందో పూజా కార్యక్రమాలు కానీ, అలాగే నేను చేసుకున్న ప్రసాదాలు కానీ ఎంత చక్కగా కుదిరి ఆ స్వామికి ఇంత బాగా చేశానా అనిపించిందండి. ఈ పూజ అంత చక్కగా కుదిరిందండి. అదేవిధంగా ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా మనం ఎందుకు చేసుకుంటామండి? మనం ఆ స్వామికి ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే అంత కరుణా కటాక్షాలు మన మీద కురిపిస్తాడండి ఆ స్వామి. వెంకన్న స్వామికి ఎంత చేసినా తక్కువే అంటారండి. మనం చేసుకున్న పూజ చక్కగా భక్తి శ్రద్ధలతో చేస్తే చాలండి, ఆ స్వామి కరుణా కటాక్షాలు మన మన యందు ఎల్లవేళలా ఉంటాయండి. ఉదయాన్నే శనివారం రోజు పూ ఇలాగ సప్త శనివారాల పూజని మొదలు పెట్టుకున్నాను కదండి. కొంచెం పూజ ఎక్కువగా చేసుకుంటాం కదా, అందుకని చెప్పి మార్నింగ్ ఫోర్ థర్టీకి లెగుస్తున్నానండి. అలా లెగిసి ముందుగా ఇంట్లో పనులన్నీ చేసేసుకుని మా మేడు వచ్చాక ఎదరంతా శుభ్రం చేస్తే చక్కగా ముగ్గులు పెట్టుకుని పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుని, అలాగే ప్రసాదాలు కూడా వారాన్ని ప్రతి వారం కూడా ఆ స్వామికి ఇష్టమైన ప్రసాదాలుగా ఏమేం చెయ్యాలో ముందు రోజు ఆలోచించుకుని మరుసటి రోజు ఉదయాన్నే రాత్రికి ఏమేం చూసుకోవాలో అవి చూసేసుకుని ఉదయాన్నే ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుందండి. అందువలన చక్కగా ఎప్పుడైనా సరే ముందు రోజు మనం ఏమేం చెయ్యాలో ఆలోచించుకుని చక్కగా పువ్వులు, కొబ్బరికాయ, అలాగే మనకు కావలసినవన్నీ కూడా ముందు రోజే తెప్పించేసుకుంటే ఉదయాన్నే మనకి చాలా ఈజీగా అయిపోతుందండి పూజ. ఇదిగోండి, ఈ విధంగా నేను బయట ముగ్గులు అవి పెట్టుకుని పూజకు కావాల్సినవన్నీ కూడా కొన్ని కొన్ని సిద్ధం చేసేసుకుని మిగిలినవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నానండి. మార్నింగ్ చెప్పాను కదా మీకు, నాలుగున్నరకు లెగిసానండి. అలా లెగిసి అన్ని పనులు ముగించుకుని పూజ దగ్గర మనం పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి తొమ్మిదిన్నర కల్లా పదింటికల్లా పూర్తవుతుందండి పూజ. ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే మెయిన్ పూజ చేసుకోవాలనుకున్నప్పుడు తెల్లవారుజామునే లెగిస్తే మనకి ఎంతో తొందరగా పనులన్నీ పూర్తయిపోతాయి. పూజా కార్యక్రమాలు కూడా తొందరగా అయిపోతాయండి. ఇదిగోండి, ఈ విధంగా పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసేసుకుని స్వామికి ఎంతో ఇష్టమైన ప్రసాదం వడలు అంటారు కదండి, మినప్పప్పుతో చేసిన వడలు, వాటిల్ని చేద్దామని చెప్పి రాత్రే మినపప్పుని నానబెట్టేసి ఉంచేసానండి. అది మనం వడబుట్టలో పోసి బాగా ఆరబెట్టుకుని అసలు చుక్క నీరు లేకుండా ఆరబెట్టుకుంటే వడలు ఎంత బాగా వస్తాయోనండి. తిరుపతిలో వడల ప్రసాదం ఆ స్వామికి నిత్యం సమర్పిస్తారండి. మె మెయిన్గా ఆ స్వామికి సమర్పించే ప్రసాదాలలో వడలుంటాయండి. అందుకని చెప్పి నేను వారం వారం కూడా ఆ స్వామికి ఇష్టమైన ప్రసాదాలే చేయాలని ప్రయత్నిస్తున్నానండి. దాంట్లో భాగంగా ఈరోజు మినప్పప్పుతో వడలు చూడండి తయారు చేయడానికని చెప్పి ఈ విధంగా రాత్రే పొట్టుతో పాటు మినప్పప్పుని మనం మిక్సీ ఆడేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మనం రాత్రే మినపప్పుని నానబెట్టేసుకుని పొట్టుతో పాటు ఉదయాన్నే పొట్టు పోకుండా ఉండాలంటే మనం రాత్రి నానబెట్టుకునేటప్పుడు నాలుగైదు సార్లు కడిగేసి వాటర్ పోసి ఉంచేసుకుంటే ఉదయాన్నే మనం ఈ విధంగా వడబుట్టలో పోసేసుకుని మిక్సీ ఆడేసుకోవాలండి. దీనిలోకి జీలకర్ర డైరెక్ట్గా వేసుకోకుండా మిక్సీలో ఆడుకున్నది కాకుండా మనం చిన్న రోళ్ళు ఉంటాయి కదండి మన ఇంట్లో, వాటిలోకి ఎక్కువగా జీలకర్ర వేసి బాగా దంచుకుని మిరియాల పొడి వేసి వాటిలో ఇలాగా ఆడుకున్న పిండిలో మిరియాల పొడి, అలాగే మనం చిన్న రోట్లో దంచుకున్నాం కదండి జీలకర్రని, అది వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక్క చుక్క కూడా లేకుండా వడబుట్టలో పోసి వడకట్టేసుకుని మిక్సీ మిక్సీలో మిక్సీ జార్లోకి చేర్చేసుకుని మెత్తటి పిండి మెత్తటి పిండిలా కాకుండా కొంచెం గరుకుగా ఆడుకోవాలండి. అలా గరుకుగా ఆడుకుని దానిలోకి మనం మిరియాల పొడి ఎక్కువగా వేసుకుని జీలకర్ర కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేయాలండి. అలా వేసుకుంటేనే ఈ వడలు అసలు ఎంత బాగా వచ్చినాయో ఆ స్వామివారికి చెప్తాను కదండి, ఎప్పుడైనా సరే మనం ఆ స్వామిని తలుచుకుంటూ చేస్తే ప్రసాదం కూడా అమృతమయంలా కుదురుతుందని అంత బాగా వచ్చినాయండి. ఈరోజు ఈ వడలు అలాగే మహానైవేద్యంగా పెడతానని చెప్తాను కదండి.
బియ్యపు పరమాణం, అలాగే వడపప్పు, పానకం, సలిమిడి, ఇలాగా అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇలా ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకుని పూజా కార్యక్రమాలన్నీ కూడా ఎంత చక్కగా జరిగినాయోనండి. ఇదిగోండి, ఈ విధంగా మనం పిండి ఆడేసుకున్నాక జీలకర్ర దంచి పెట్టుకున్నాం కదండి, కొద్దిగా నలి నలిగి నలగనట్టుగా ఉంటుందండి చిన్న రోట్లో దంచుకోవడం వలన. అలా వేస్తేనే టేస్ట్ వస్తుంది. రెండు రెండు మూడు స్పూన్లు జీలకర్రను వేసేసి ఒక స్పూన్ మిరియాల పొడి వేసి చక్కగా ఇలాగ పాలిథిన్ కవర్ మీద కొంచెం పెద్ద సైజు వడల్లా ఒత్తుకుంటే చాలా బాగుంటాయండి. కాగే బాగా హైలో కాగబెట్టుకుని నూనెని అప్పుడు నూనెలోకి ఈ వడలు చేర్చేసుకోవాలి. అది కూడా చాలా ఎక్కువసేపే పడుతుందండి వడలు వేగడానికి. కరకరలాడినట్టుగా వచ్చేటట్టు వేపుకోవాలి. అలా వేపుకున్నాక ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోతాయి. ఈ విధంగా ఒక మూడు పెద్ద వడలు చేసి మిగిలినవన్నీ కూడా చిన్న చిన్న వడల్లా చేశానండి. అసలు ఈ వడలు వచ్చినాయండి, ఎంత బాగా కుదిరినాయనండి. స్వామికి ఇష్టమైన ప్రసాదం అని చెప్పి ఏది చెప్పినా ఏది చేసినా కూడా చక్కగా కుదురుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడైనా సరే నేను చెప్పే మాట ఏంటంటే, ఇలాగా మనం పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు ప్రసాదాలు అవి సిద్ధం చేసుకునేటప్పుడు చక్కగా ఆ స్వామి నామస్మరణ చేసుకుంటూ చేస్తే ఎంత బాగా కుదురుతాయోనండి. ఇదిగోండి పూజా కార్యక్రమాలన్నీ ముగించుకుని పూజ కూడా ఎంతో చక్కగా జరిగిందండి. అలా అన్నీ జరిగాయి జరిగి బయటికి వెళ్ళి మనం ప్రసాద నివేదన చేసినప్పుడు నివేదన చేసి పూజా కార్యక్రమం బయటికి వెళ్ళి తలుపు వేసి బయటికి వెళతాం కదండి. అలా మళ్ళీ తలుపు తీసేటప్పుడు స్వామి అమ్మ అని పిలిచి ఆ తలుపు మీద కొట్టి మనం ఆ తలుపు తీసి లోపలికి రావాలండి. అలా వచ్చాక చూడండి, అసలు అలా స్వామిని చూసుకుంటుంటే ఆ స్వామి అలాగా మన ఆ తల్లి మన ఇంట ఉన్నారేమో అనిపిస్తుందండి. మన ఇంట్లోనే ఆ స్వామి కొలువై ఉంటాడండి ఎప్పుడైనా సరే మనం భక్తి శ్రద్ధలతో చేసుకుంటే. ఇదిగోండి మా ఫోటోలో చూపిస్తాను కదా నేను. ఎదురుగా చూస్తే లక్ష్మీదేవి కనిపిస్తుంది, పక్కగా చూస్తే మనకి రైట్ సైడ్ చూస్తే ఆ స్వామి కనిపిస్తాడండి. ఇదిగోండి దేదీప్యమానంగా చక్కగా ఎంత బాగా వెలిగిపోతూ కనిపిస్తున్నారో స్వామి. అలాగే పిండి దీపాలు కూడా చక్కగా వెలిగినాయండి ఈరోజు. పిండి ప్రసాద ప్రసాదాలు కుదరడం కానీ చక్కగా ఆ స్వామికి చెప్పాను కదండి, కుంకుమతో అష్టోత్తరం చేసుకుని ఆ లక్ష్మీదేవికి అష్టోత్తరం పూజ చేసుకుని కొబ్బరికాయ అది కొట్టుకుని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని ఆ స్వామిని అందరినీ చల్లగా కాపాడు స్వామి అని చెప్పి నమస్కారాలు తెలియచెప్పుకున్నానండి. ఇదిగండి, ఈ విధంగా పూజ అంతా ముగించుకుని మా పెద్దక్కయ్య అడిగిందండి, అమ్మ పూజ చేశాక ఆ ఫోటో పెట్టుకున్నావు కదా, అది ఎలాగా మనం మళ్ళీ చెయ్యాలి, ఆ ఫోటోని అలాగే మళ్ళీ వారం వరకు ఉంచేసుకోక్కర్లేదు కదా అని అడిగితే, అలా అని లేదక్క, నేను చేసే పూజా విధానం గురువుగారు చెప్పిన దాన్ని బట్టి నేను చేస్తున్నానక్క అని చెప్పానండి. ఇలాగ మనం మొదట మనం ఉదయాన్నే మనం పూజ చేసే చోట చక్కగా పసుపుతోటి అలుక్కుని అష్టదళ పద్మం ముగ్గు వేసి ఇలా పీట వేసి మనం స్వామి ఫోటో ఎప్పుడైనా సరే పూజా మందిరం మీద ఉంటుందండి నాకు. ఆ ఫోటోని మనం పీట వేసుకుని ఏర్పాటు చేసుకుంటాము. అలా ఏర్పాటు చేసుకుని ఉదయాన్నే పూజ ముగించుకున్నాక సాయంత్రం కూడా స్వస్తి పలికి స్వస్తి చెప్పుకుని ఆ ఫోటోని యథాస్థానంలో ఉంచేస్తామండి. ఏ రోజు శనివారం రోజు ఉదయం పూజ చేశాక మళ్ళీ సాయంత్రం సంధ్యావేళ పూజ అని చెప్పి అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చదువుకుని అలాగే లలితా సహస్రనామం చదువుకుని ఈరోజు మామిడి పళ్ళు నైవేద్యంగా పెట్టుకుని మళ్ళీ మనం ధూపదీప నైవేద్యాలు చూపించుకుని స్వస్తి పలికి ఫోటో కదిపి మళ్ళీ యథాస్థానంలో పెట్టేసుకోవచ్చండి. నేను ఈ విధంగా చేస్తానండి. ఎవరైనా సరే ఎవరి విధానాన్ని బట్టి ఎవరి పూజ చేయాలనే సంకల్పం బట్టి వాళ్ళు చేసుకుంటారండి. ఇదిగోండి సాయంత్రం పూజ కూడా పూజ ముగిసేసరికి ఆరున్నర అయిందండి. పూజ మొదలు పూజ మొదలు పెట్టుకోవడం ఐదు గంటలకి ఐదు పావుకి మొదలు పెట్టాను. అలాగా లలితా సహస్రనామం చదువుకోవడం కానీ అలాగే కుంకుమతో లలితా సహస్రనామం పూజ చేసుకుని ఆ తల్లికి మామిడి పండ్లు నైవేద్యంగా చూపించుకుని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని నా పూజ అది ముగించుకుని స్వస్తి పలికి మళ్ళీ ఫోటోని యథాస్థానంలో పెట్టేశానండి. ఈ విధంగా చక్కగా మనం ఏ పూజలైనా ఇంట్లో చేసుకుంటే ఆ ఇంటికి ఎంత శుభం కలుగుతుందనండి. ఇలాగా ఏ కోరికైనా కోరుకుని సప్త శనివారాల వ్రతం చేసుకుంటే ఎంత మంచిదోనండి.